ఆంధ్రప్రదేశ్లో గుండెపోటుతో మరణిస్తున్న వారి సగటు వయసు ఎంత? నలభై తొమ్మిది సంవత్సరాలు. సో ఇందులో ఎక్కువ గుండెపోటుతో మరణిస్తున్న జిల్లాలు వచ్చేసి చిత్తూరు, నెల్లూరు, కడప, విశాఖపట్నం, గుంటూరు. ఈ జిల్లాల్లో ఈ ఎక్కువగా ఈ ఐదు జిల్లాల నుంచి గుండెపోటుతో మృతి చెందడం జరుగుతుంది. తక్కువగా కర్నూలు, కృష్ణా జిల్లా, ప్రకాశం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి. సో ఈ జిల్లాల్లో గుండెపోటుతో మరణిస్తున్న వారి సంఖ్య తక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ జీ ట్వంటీ సదస్సు ఎక్కడ జరుగుతుంది? ఈ జీ ట్వంటీ సదస్సు సదస్సు వచ్చేసి హాంబర్గ్, జర్మనీలో జరుగుతుంది. సో ఇక్కడ మనం జీ ట్వంటీ సదస్సు గురించి మనం మాట్లాడుకోవాలంటే అసలు ఈ జీ ట్వంటీ గ్రూప్ అంటే ఇందులో ఇరవై కంట్రీస్ ఉంటాయి. So group of twenty countries అనమాట. అందులో మన భారతదేశం కూడా ఉంది. సో ఇది ఈ జీ ట్వంటీ అనే గ్రూపు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సెప్టెంబర్లో ఏర్పడింది. దీని మొదటి సమావేశం ఎక్కడ జరిగిందంటే బెర్లిన్లో జరగడం జరిగింది. సో ఈ గ్రూప్ యొక్క ఉద్దేశం ఏంటంటే సో ఈ దేశాల్లో ఆర్థిక ప్రగతిని సాధించడం. సో ఈ దేశాల్లో జీ ట్వంటీ దేశాల్లో ఆర్థిక ప్రగతిని సాధించడం కోసం వాణిజ్యక పరంగా సహాయం చేసుకోవడం. సో దీంట్లో ఉన్న కంట్రీస్ ఒకసారి చూద్దాం ఒకసారి. Australia, Brazil, Canada, China, European Union, France, Germany. So దీంతోపాటు ఏంటంటే ఆ దేశాలు ఆ దేశాల్లో ఉండే ప్రధానులు మరియు ప్రెసిడెంట్స్, ప్రెసిడెంట్స్ ఉంటే ప్రెసిడెంట్స్, పిఎమ్స్ ఉంటే పిఎమ్స్. సో వాళ్ళకు అక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఒకసారి వాటిని కూడా చూసుకోండి. సో ఉదాహరణకు ఆస్ట్రేలియా, ఆస్ట్రేలియా ప్రైమ్ మినిస్టర్ ఉంటారు. సో ఆస్ట్రేలియా ప్రైమ్ మినిస్టర్ వచ్చేసి మల్కమ్ టర్నబుల్. సో బ్రెజిల్, బ్రెజిల్కి ప్రెసిడెంట్ ఉంటాడు. ప్రెసిడెంట్ నేమ్ వచ్చేసి మైకిల్ టేమర్. సో ఈ విధంగా అనమాట, చూసుకోండి ఒకసారి. And next India, Indonesia, Italy, Japan, Mexico, Russia, Saudi Arabia, South Africa, South Korea, Turkey, United Kingdom, United States. So ఇవన్నీ కూడా జీ ట్వంటీలో భాగస్వామ్య దేశాలని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ జీ ట్వంటీ గురించి ఇంకా చెప్పాలంటే సో మొట్టమొదటగా ఆసియా దేశాల్లో జీ ట్వంటీ సదస్సు ఎక్కడ జరిగిందంటే రెండు వేల పదిలో దక్షిణ కొరియా రాజధాని సియోల్లో జరిగింది ఆసియాలో సమావేశం. మొట్టమొదటిగా ఆసియాలో జీ ట్వంటీ సమావేశం ఎప్పుడు జరిగిందంటే రెండు వేల పదిలో సిఎల్ సిఎల్లో జరిగింది. ఇది దక్షిణ కొరియా రాజధాని అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సో ఇది మట్టుకు మనకి ఇంపార్టెంట్. సో మనకేంటంటే జీ ట్వంటీ గురించి అడగాలంటే ఈ క్రింది వాటిలో జీ ట్వంటీలో ఉన్న దేశం ఏది లేదా జీ ట్వంటీలో లేని దేశం ఏది అని చెప్పేసి ఇలా ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో అన్ని ఇంపార్టెంటే చూసుకోండి ఒకసారి. అండ్ నెక్స్ట్, దేశంలోని ఎన్ని హైకోర్టులకు పదిహేను మంది న్యాయమూర్తులను కొల్జియం నియమించింది? సో రెండు హైకోర్టులకు పదిహేను మంది న్యాయమూర్తులను నియమించింది కొల్జియం వ్యవస్థ. సో ఈ కొల్జియం వ్యవస్థ గురించి మనం మాట్లాడుకోవాలంటే ఇది న్యాయమూర్తులను రిక్రూట్ చేస్తుందని చెప్పుకోవచ్చు. న్యాయ వ్యవస్థలో న్యాయమూర్తులను రిక్రూట్ చేసే వ్యవస్థ వచ్చేసి కొల్జియం. సో ఇప్పుడు రాష్ట్ర ఉద్యోగాలను ఎవరు భర్తీ చేస్తారు? స్టేట్ పిఎస్సి భర్తీ చేస్తుంది కదా. సో స్టేట్ పిఎస్సి భర్తీ చేస్తుంది. సో అలాగా న్యాయ వ్యవస్థలో ఉన్న ఖాళీలను భర్తీ చేసేది కొల్జియం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో అలహాబాద్లో అలహాబాద్ హైకోర్టుకు తొమ్మిది న్యాయమూర్తులను మరియు హర్యానా పంజాబ్ సంయుక్త హైకోర్టుకు ఆరుగురు న్యాయమూర్తులను నియమించింది కొల్జియం వ్యవస్థ. అండ్ నెక్స్ట్, చైనాకు భారత్ ఏ ఏ వస్తువులను ఎగుమతి చేస్తుంది? సో మనం చైనాకు ఏ ఏ వస్తువులను ఎగుమతి చేస్తున్నామంటే ఇనుప ఖనిజం, ఫెర్రో అల్లం, గ్రానైట్, పత్తి, పత్తి దారం, ఆర్గానిక్ రసాయనాలు, చేపలు, తేయాకు, తోలు పరిశ్రమలు. సో వీటిని మనం ఎగుమతి చేస్తున్నాం. చైనా నుంచి మనం ఏం దిగుమతి చేసుకుంటున్నామంటే మనందరికీ తెలుసు చైనా వస్తువులు ఆట బొమ్మలు ఆట బొమ్మలు and next electronic gadgets. So ఇలా అన్నమాట. వీటిని మనం చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. సో చైనా చైనాతో దాదాపు మనం ఎంత వాణిజ్యం చేస్తున్నాం అంటే డెబ్బై బిలియన్ డాలర్లు అని చెప్పుకోవచ్చు. భారత్లో విదేశీ పెట్టుబడుల్లో చైనా స్థానం వచ్చేసి పద్దెనిమిదవ స్థానం.
చైనా ఆర్థిక వ్యవస్థ వచ్చేసి పదకొండు పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్లు. సో మన ఆర్థిక వ్యవస్థ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ట్రిలియన్ డాలర్లు, అంటే ఇంచుమించు మనకంటే నాలుగు రెట్లు ఆర్థిక వ్యవస్థ పెద్దని చెప్పుకోవచ్చు. సో ఎలాగైనా ఇప్పుడు డాక్లం గురించి ఇప్పుడు యుద్ధం వస్తుందా లేకపోతే కాంప్రమైజ్ అవుతారో తెలియదు. సో వస్తే మాత్రం చైనా మన దేశం నుంచి వీటిని కోల్పోతుంది అనమాట. ఈ ముడి పదార్థాలు మనం ఎగుమతి చేసాం కదా, వాటిని కోల్పోతుంది. సో ఇంకేంటంటే మనం చైనా చైనా వాళ్ళ వ్యాపారం మొత్తం మన ఇండియాలోనే ఉంది దాదాపు. సో ఏంటంటే చైనా చైనా దేశ ఎగుమతుల్లో భారత్ చేస్తున్న ఎగుమతులు దాదాపు టూ పర్సెంటేజ్. సో దీన్ని ఎకనామీలో అప్డేట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ హార్వర్డ్ యూనివర్సిటీ నివేదిక ప్రకారం భారత్ యొక్క వృద్ధి ఎంత? హార్వర్డ్ యూనివర్సిటీ నివేదిక ప్రకారం భారత్ యొక్క వృద్ధి ఎంత? ఏడు పాయింట్ ఏడు శాతం. రెండు వేల ఇరవై ఐదు నాటికి భారత్, ఉగాండా దేశాలు అత్యధికంగా అభివృద్ధి ఎంత అని చెప్పేసి హార్వర్డ్ యూనివర్సిటీ నివేదిక ఇవ్వడం జరిగింది. సో ఈ నివేదికను తయారు చేసింది ఎవరంటే హార్వర్డ్ యూనివర్సిటీలోని centre for international development department ఈ నివేదికను తయారు చేసింది. సో ఇంకే విషయం ఏంటంటే ఈ నివేదికలో ఇంకో విషయం ఏం పేర్కొందంటే భారత్ యొక్క వృద్ధి చైనాను దాటిపోతుందని చెప్పేసి చెప్పింది. ఇక్కడ మనకు విషయం గమనించాలి. సో ఏంటంటే చైనా ఆర్థిక వ్యవస్థ లెవెన్ పాయింట్ ఫైవ్ ట్రిలియన్ డాలర్లు అని చెప్పేసి మనం అనుకున్నాం. సో మన ఆర్థిక వ్యవస్థ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ట్రిలియన్ డాలర్లు అనుకున్నాం, అంటే మనతో పోలిస్తే దాదాపు ఐదు రెట్లు అని చెప్పుకున్నాం. కానీ చైనా యొక్క ఆర్థిక వృద్ధి ఆరు నుంచి ఏడు మాత్రమే ఉంది. సో మనది మాత్రం ఆల్రెడీ ఏడు శాతం దాటిపోయిందని చెప్పుకోవచ్చు. సో దీన్ని బట్టి చూస్తూ ఉంటే మనం చైనాను ఈజీగా అధిగమించమని చెప్పుకోవచ్చు ఆర్థిక వృద్ధిలో. అండ్ నెక్స్ట్ సైబర్ భద్రతలో భారత్కి ఎన్నో స్థానం లభించింది? సో ఇరవై మూడో స్థానం లభించింది. సో ఈ జాబితాను ఎవరు రూపించ రూపొందించారంటే ఐక్యరాజ్య సమితి అంతర్జాల టెలికమ్యూనికేషన్ యూనియన్. సో దీన్ని విడుదల చేసింది. ఈ జాబితాను ఎవరు రిలీజ్ చేశారంటే ఐరాసలోని అంతర్జాల టెలికమ్యూనికేషన్ యూనియన్ విడుదల చేసింది. ఈ జాబితాలో అన్నిటికంటే అగ్రస్థానంలో ఉన్న కంట్రీ వచ్చేసి సింగపూర్. సో ఇక్కడ మనకేంటంటే ఒక రిపోర్ట్ వస్తే ఆ రిపోర్ట్ని ఎవరు తయారు చేశారు, దాంట్లో టాప్లో ఏది ఉంది, దాంట్లో మన స్థానం ఎంత అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఈ జాబితాలో మొత్తం నూట అరవై ఐదు దేశాలకు గాను మనకి నూ ఇరవై మూడవ స్థానం లభించింది.
సో ఈ జాబితాను ఎవరు రూపొందించారంటే ఐరాస అంతర్జాల టెలికమ్యూనికేషన్, ఐక్యరాజ్య సమితి అంతర్జాల టెలికమ్యూనికేషన్ యూనియన్ ఈ నివేదికను విడుదల చేసింది. ఈ నివేదికలో అగ్రస్థానంలో ఉంది, సైబర్ భద్రతలో అగ్రస్థానంలో ఉంది Singapore. And next Asia athletic ఛాంపియన్షిప్లో భారత్కి ఎన్ని స్వర్ణాలు లభించాయి? సో దీంట్లో భారత్కి రెండు స్వర్ణాలు లభించాయి. ఎవరికి లభించాయంటే మన్ప్రీత్ కౌర్. సో మహిళల షార్ట్ పుట్ విభాగంలో మన్ప్రీత్ కౌర్కి స్వర్ణం లభించింది. అలాగే లక్ష్మణ్, సో లక్ష్మణ్కి పురుషుల ఐదు వేల మీటర్ల పరుగు పందెంలో ఇతనికి స్వర్ణం లభించింది. సో స్వర్ణాలు రెండు రెండు స్వర్ణాలు లభించాయి. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మ్యాచ్ ప్రారంభమైన అంటే ఈ ఈ ఆసియా అథ్లెటిక్స్ ప్రారంభమైన మొదటి రోజే మనకు మెడల్స్ వచ్చాయి. అండ్ నెక్స్ట్ రజతకాలు, రజతకం అంటే silver medal. So silver medal ఒకరికి ఒకరికి వచ్చింది. ఎవరికి వచ్చిందంటే నీనా. సో మహిళల లాంగ్ జంప్ విభాగంలో. అండ్ నెక్స్ట్ కాంస్యాలు నాలుగు వచ్చాయి. సో సిల్వర్ మెడల్ ఒకటి, కాంస్యం నాలుగు, గోల్డ్ మెడల్ రెండు. అంటే ప్రస్తుతానికి ఇండియాకి ఏడు మెడల్స్ వచ్చాయి. దీంట్లో కాంస్యం అంటే బ్రాంజ్ మెడల్ ఎంతమందికి వచ్చిందంటే నలుగురికి వచ్చింది. దాంట్లో వికాస్ గౌడ షార్ట్ పుట్ విభాగంలో విభాగంలో వచ్చింది. And next Nayana James long jump విభాగంలో వచ్చింది. సంజీవని యాదవ్ ఐదు మీటర్ల ఐదు వేల మీటర్ల పరుగు పందెంలో కాంస్యం లభించింది. నెక్స్ట్ అన్నురానికి జావలిన్ త్రోలో కాంస్యం లభించింది. అండ్ నెక్స్ట్ థాయిలాండ్ మరియు ఇండియా. సో థాయిలాండ్ ఇండియా కలిసి సైనిక విన్యాసాలు చేస్తున్నాయి. సో అవి ఏ పేరుతో చేస్తున్నాయంటే మైత్రి అనే పేరుతో సైనిక విన్యాసాలు చేయడం జరుగుతుంది. సో ఇది ఎక్కడ చేస్తున్నారంటే హిమాచల్ ప్రదేశ్లో చేయడం జరుగుతుంది. హిమాచల్ ప్రదేశ్లో చేయడం జరుగుతుంది. ఎక్కడ అంటే హిమాచల్ ప్రదేశ్లో. సో థాయిలాండ్ మరియు మన భారతదేశం సంయుక్తంగా సైనిక విన్యాసాలు చేస్తున్నాయి. ఎక్కడంటే హిమాచల్ ప్రదేశ్లో చేస్తున్నాయి. ఏ పేరుతో చేస్తున్నాయంటే మైత్రి అనే పేరుతో చేస్తున్నాయని చెప్పేసి గుర్తుంచుకోండి.